Welcome to Vadina Mardhal
village cooking channel.
మా వీడియోస్కు చాలా గ్యాప్ వచ్చినాయి. ఇప్పటి నుండి రెగ్యులర్గా వీడియోలు చేసి పెడతాము.
మా వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మేము ఈరోజు చికెన్ బిర్యానీ సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నాము, చూడండి.
Kilo rice, kilo chicken. Chicken biryani గురించి ఒక హాఫ్ కేజీ ఉల్లిగడ్డ వేయించుకుంటున్నాము.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
బ్రౌన్ కలరు వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి ఆనియన్స్. ఫ్రెష్గా కడుక్కున్న కిలో చికెన్లో ఉప్పు 2 స్పూన్లు,
ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
5 స్పూన్ల కారం,
వెడి వెడనల్లో
2 స్పూన్ల అల్లం వెల్లిగడ్డ, 1 స్పూను పసుపు,
వేడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా.
హాఫ్ స్పూను యాలకుల పొడి,
అడ్డ విస్తరిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా.
హాఫ్ స్పూను సాజీర పొడి,
ఈ జన్మమే ఈ జన్మమే రుచి చూడటానికి దొరికెరా.
దాల్చిన చెక్క పొడి హాఫ్ స్పూను,
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
గరం మసాలా ఒక స్పూను,
ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
పచ్చికారం ఒక 4 మిర్చి పచ్చిమిరపకాయలు, ఒక 2 నిమ్మకాయలు పిండుకోవాలి. వేంపిన ఉల్లిగడ్డ కలుపుకోవాలి చికెన్లో. మంచిగా కలుపుకోవాలి మసాలాలన్నీ పట్టేటట్టు.
తాపేశ్వరంలోని మడత కాజా తెలుగులో అది తెగ రుచి. ఆత్రేయపురము పూతరేకు అతిథిలా అది బహురుచి.
ఒక పావు కేజీ పెరిగేసుకోవాలి అలా.
నెల్లూరు చేపను తింటే నెల్లాళ్ళు నెమరిస్తావు, ఏలూరు ఏటను తింటే ఏడాది మరచేపోవు.
మంచిగా ముక్కకు పట్టేటట్టు మంచిగా కలపాలి అది.
వంటింటి వైపే చూస్తే చంటోడే అయిపోతావు, కమ్మంగా పోపే పెడితే అమ్మేమో అనుకుంటావు. రుచులకే నవ రుచులు తెలుపగ పెదవిపై చిరునగవు నెలపర జన్మమే.
కొత్తిమీర వేసుకోవాలి, అలా కలుపుకోవాలి.
ఆ
స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి చికెన్.
ఈ లోకమే ఓ ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
స్టవ్ అంటించుకొని రైస్కు వాటర్ పెట్టుకోవాలి. 1 కేజీ రైస్కు ఒక 2-3 లీటర్ల నీళ్ళు పెట్టుకోవాలి. లవంగాలు 4, యాలకులు వేయాలి 4, బగారాకులు ఒక 4, పువ్వు 2.
సాజీరా 2 స్పూన్లు, దాల్చిన చెక్క 4,
వైశాఖ మాసన ఉడుకులోన కొబ్బరిని తాగు గడగడ, శ్రావణ మాసన ముసురులోన కరబుంది తిను కరకర, వీధుల్లో ఆలు బజ్జి ఆహా ఎంతో రుచి, గుమ్మంలో గోలీ సోడా ఓహో ఎంతో రుచి, అంగట్లో పానీపూరి అబ్బబ్బో ఎంతో రుచి, పొరుగింట్లో పుల్లా కూర అన్నిట్లో ఇంకా రుచి, రుచులతో అభిరుచులు కలుపుతూ మనసునే మధువనిగా మలచర జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
పుదీనాకు తగినంత, పచ్చిమిర్చి కారు, కొత్తిమీర తగినంత, ఉప్పు ఒక 4 స్పూన్లు. కొంచెం ఘాటుగానే ఉండాలి రైస్లో. ఒక పావు నూనె వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక స్టవ్ మీద చికెన్ ఉడుకుతుంది. లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. మంచిగా మసిలే నీళ్ళల్లో బాస్మతి రైస్, నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఆ మసిలే నీళ్ళల్లో వేసుకోవాలి.
వేడి వేడన్నల్లో
70% ఉడికిన రైస్ను తీసి జల్లిగిన్నెలో వేసుకోవాలి.
వేడి వేడన్నల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా.
నీళ్లు వడిసిపోయిన తర్వాత 70% ఉడికిన చికెన్లో వేసుకోవాలి.
అడ్డ విస్తరిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా.
అన్నము సమానంగా మంచిగా నేర్పుకోవాలి. నేర్పుకొని ఒక 4 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఒక వేంపుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా, దొరికెరా, దొరికెరా.
కొంచెం పుదీనా వేసుకోవాలి.
ఓ ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఒక చపాతీ చేసుకున్న పేనం పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ గంజు దాని మీద పెట్టుకొని పైన బరువు పెట్టుకోవాలి. 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. గోధుమ పిండితోటి దమ్ పెట్టుకుంటే బిర్యానీ చాలా బాగుంటుంది.
జన్మమే
గుమగుమలాడే బిర్యానీ రెడీ.
ఈ లోకమే ఓ ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
అబ్బాబాబా, ఎక్సలెంట్.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.